అందరికీ నమస్కారం. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలు ఇవే. జాగ్రత్తగా చూడండి, లేకుంటే నష్టపోతారు. మరి మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి ఆ సంకేతాలు ఏంటి, మరి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోంది, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ముందుగా మనం మేషరాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో చూస్తే, గురుడు తన ధనస్థానంలో, శని 11వ స్థానంలో, రాహుకేతువులు 6వ స్థానంలో ఉన్నారు. దీనివలన మీరు చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఆదాయం బాగుంటుంది. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. అయితే ఆదాయం బాగున్నప్పటికీ కూడా మీరు అతిగా ఖర్చు చేస్తారు. కాబట్టి మేషరాశి వారు ఖర్చుల్ని మాత్రం కాస్త కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇక ఈ రాశి విద్యార్థులు గురుబలం బాగుండటం వల్ల చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. అంతేకాకుండా పోటీ పరీక్షల్లో నెగ్గుకొస్తారు. వ్యాపారులకు అనుకూల సమయంగా చెప్పవచ్చు. మంచి లాభాలు పొంది సంతోషంగా గడుపుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇంటా బయట కూడా సంతోషకరమైన వాతావరణం అనేది వీరు చూస్తారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఇంతలా హ్యాపీగా గడపడానికి కారణం ఏంటి అంటే శనిగ్రహం. గురువు, రాహువు, కేతువులతో పాటుగా శని యొక్క అనుకూలత కూడా వీళ్ళకి చాలా వరకు దోహదపడుతుంది. ఈ సమయంలో మీపై శని యొక్క ప్రభావం పడుతుంది. దాంతో మీరు నంబర్ 1గా ఎదగబోతున్నారు. అన్ని రంగాల్లో మేషరాశి వారు అభివృద్ధిని చూస్తారు. వీరిని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోవడంతో పాటు శని యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క దరిద్ర బాధల నుంచి దూరంగా వీళ్ళు జరగగలుగుతారు. శని అంటే అందరికీ భయమే, కానీ నిజానికి మన జాతక చక్రంలో శనిని మించిన మంచి గ్రహం ఇంకోటి లేదు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఒక విషయం ఇక్కడ తెలుసుకోవాలి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శని న్యాయదేవుడు అని పిలువబడతాడు. మనం చేసే కర్మల ఆధారంగా శని మంచి ఫలితాలను ఇస్తాడు. శని ప్రభావంతో రాబోయే కాలంలో మేషరాశి వారు కుబేర్లు కాబోతున్నారని చెప్పొచ్చు. వీరు ప్రతి రంగంలో కూడా ఒక వెలుగు వెలగాలంటే శని యొక్క అనుగ్రహం వీరికి చాలా అవసరం అని కూడా చెప్పాలి. అయితే మేషరాశి వారు శని అనుగ్రహంతో అదేవిధంగా గ్రహాల యొక్క అనుకూలతతోటి కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలనేవి వీరు తెలుసుకుంటారు. మరి ఆ సంకేతాలని వీరు గుర్తించడం ఎలా, ఇదంతా కూడా చూసేద్దాం. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు అస్సలు ఆ పని జరగనే జరగదు.
అలా ఎందుకు జరగట్లేదా అని చెప్పి మనం ఆలోచించినా కూడా మనకి దాని గురించినటువంటి విషయం అనేది అర్థం కాదు. ఏ పని తలపెట్టినా ఎందుకు మనకి జరగట్లేదు అని ఆలోచిస్తాం, కానీ అసలు ఈ పని జరగకపోవడానికి కారణం ఏంటి అని చెప్పి ఆలోచించాం. అలా జరగకపోవడానికి కారణం గ్రహాల యొక్క అననుకూలత. గ్రహాలు అనుకూలంగా లేకపోవటం వల్ల మనకు చేయవలసిన పని లేదా మనం అనుకున్న పని చేయలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి గ్రహాల అనుకూలత కోసం మనం చాలా వరకు కూడా భగవదారాధన చేస్తూ ఉండాలి. అయితే మనకి మంచి రోజులు రాబోయే ముందు ఈ శుభ సంకేతాలు అనేవి కనిపిస్తాయి. మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ గుర్తులేమిటో మనం ఖచ్చితంగా గ్రహించగలగాలి. అలా మనం గ్రహించగలిగామంటే ఆ టైం పీరియడ్ని మనం చాలా చక్కగా వినియోగించుకోగలుగుతాం. వన్స్ ఆ టైం పీరియడ్ని మనం వినియోగించుకోగలిగితే కనుక ఖచ్చితంగా మన జీవితంలో మార్పులు అనేవి చోటు చేసుకుంటాం. అలా చోటు చేసుకోవడం జరుగుతుంది. మరి శుభ సంకేతాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. లక్ష్మీదేవిని ధనలక్ష్మి కూడా అని అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనం, ధాన్యం అనేది మనకు ఎప్పుడూ కూడా కొరత అనేది లేకుండా ఉంటుంది. అలాగే వారి జీవితంలో సుఖశాంతులు ఎప్పుడూ కలిగే ఉంటారు. ప్రతిదినము శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధనం వస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యాలతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు కూడా దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నాలుగు దిక్కులా వ్యాపిస్తాయి. చాలా గొప్పవారు కూడా అవుతారు. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి యొక్క కృప ముందుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పబడుతుంది. దానికి ముందు శివ సంకేతాలు అంటే ఈ శుభ సంకేతాలు మనకి కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరగబోతోందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏంటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది మరియు అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుందని మనకు సంకేతం. అంతేకాకుండా అనుకోకుండా మీ ఇంట్లో నల్ల చీమలు కనపడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం. అంతేకాకుండా మీ కుటుంబానికి మేలు కలుగుతుందని సంకేతం. అన్ని విధాలా కలిసొస్తుంది. అంతేకాదు, నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూనే ఉంటాయి. అవి రావడం శుభ సూచకంగా భావించి వాటికి ఆహారంగా పంచదారను మరియు పిండిని వేస్తూ ఉండాలి. ఇక రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇళ్ల మీద కూడా గూళ్ళు కట్టుకుంటూ ఉన్నాయి. పక్షులు గూడు కట్టుకోవడం ఇండ్లల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, మరియు తేనె తట్టు కట్టడం కూడా మనం చూస్తూ ఉంటాం.
పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతాన్ని ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది ఉంటుందని తెలుసుకోవాలి. మనకు మంచి జరగబోతోందని భావించాలి కూడా. ఇక మూడవ సంకేతం ఏంటి అంటే, చాలామంది మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంట్లో కనిపిస్తే శుభదాయకంగా అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. శాస్త్రాల్లో బల్లిని లక్ష్మీదేవి రూపమని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడటం శుభ సంకేతంగా భావించాలి. అంతేకాకుండా పూజ గది మీద బల్లి కనబడడం సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలం దొరుకుతుందని చెప్పబడుతోంది. బల్లిని చాలామంది అశుభంగా భావిస్తూ ఉంటారు. కానీ బల్లి చాలా వరకు కూడా మనకు కనిపించటం మంచిది అని చెప్పి చాలామందికి తెలీదు. బల్లి ఇంట్లో కనబడడం అనేది శుభ సంకేతమనే చెప్పాలి. పూజ గది మీద బల్లి కనబడటం సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయం ఏంటంటే, బల్లి పూజ గది మీద కనిపిస్తే మంచి ఫలితం దొరుకుతుంది. అంతేకాకుండా బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు. దాన్ని వెళ్ళగొట్టడానికి ఉపాయాలు వెతుకుతూ ఉంటారు. కానీ ఇంట్లో అనుకోకుండా మళ్ళీ బల్లి కనబడటం శుభదాయకం. ఒకేసారి 3 వాళ్ళు కనిపించటం కూడా శుభదాయకమే. ఇది కూడా అంటే 3 బల్లులు కనిపించడం కూడా శుభదాయకమనే చెప్పాలి. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించేటప్పుడు చూసినప్పుడు ఆ ఇల్లు అభివృద్ధిలోకి రాబోతోందని అర్థం. దీపావళి రోజున బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైనటువంటి ధనం అనేది రాబోతోంది అని చెప్పడానికి ఇది సంకేతమని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా అపారమైనటువంటి ధనం మీకు లభిస్తుందని సంకేతం. ఇక నాలుగో సంకేతం ఏంటంటే, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాలలో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోం. కానీ మన పెద్దలు అంటారు అరచేతులు అరికాళ్లలో దురద పెట్టడం శుభ సంకేతమని. కానీ మనం దాని విషయం అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రం, శకుని శాస్త్రం చాలా ప్రాముఖ్యం విషయం తెలుపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనం వలన హాని కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ మనం ఏ చెయ్యి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదవ సంకేతం ఏంటి అంటే, కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగ, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం.
ఇక ఆరవ సంకేతం ఏంటంటే ఉదయం సాయంత్రం వేళల్లో శంఖం ఊదిన శబ్దం వినపడితే ఇది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతమని చెప్పుకోవాలి. ఏడవ సంకేతం ఏంటంటే ఎప్పుడైనా మీరు ఇంటి నుంచి బయలుదేరినప్పుడు చెరకు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతమని తెలుసుకోవాలి. మీరు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు చెరుకు కానీ ఎవరైనా చెరుకు గడ పిండుతూ అంటే రసం తీస్తూ కనిపించడం కానీ చెరుకు గడలతో మీకు ఎదురు రావడం కానీ జరిగితే అది శుభ సంకేతమని చెప్పుకోవాలి. ఇక ఎనిమిదో సంకేతం, గుడ్లగూబని లక్ష్మీదేవి వాహనం అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటూ ఉంటారు. గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా పిలుస్తూ ఉంటారు. శకున శాస్త్ర ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభ సూచకమని, మరొక దగ్గర అశుభ సూచకమని అంటారు చాలామంది. మరియు ఎప్పుడైనా మనం తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే తన ధనప్రాప్తి కలిగే ముందు సంకేతమని గ్రహించాలి. అయితే గుడ్లగూబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఇక తొమ్మిదవ సంకేతం ఏంటి అంటే మనం ఏ పని మీదనైనా సరే బయటకు వెళ్ళినప్పుడు కుక్క తన నోటితో శాకాహారం కానీ రొట్టె కానీ తీసుకుని వెళ్తున్నట్టు కనబడితే మీకు ఎక్కడి నుండైనా ధనప్రాప్తి అనేది కలుగుతుందని సంకేతం. పదో సంకేతం, మీరు ఉదయాన్నే బయటకు వెళ్ళినప్పుడు ఊడ్చేవారు కనపడితే తొందరలో మీరు ధనవంతులు అవుతారని చెప్పి సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలామంది కంటారు. చాలామందికి రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని చెడు కలలు వస్తూ ఉంటాయి, కొన్ని మంచి కలలు వస్తూ ఉంటాయి. మరి మనకు కనిపించేటటువంటి కలలు మనమే వస్తున్నట్టు కనబడితే కనుక ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతం అని చెప్పుకోవాలి. హిందూ మతంలో చీపురు గురించి ఎంతో విశేషమైనటువంటి గ్రహింపు ఉంది. చీపుర్ని శుభ అశుభ సంకేతంగా భావిస్తారు చాలామంది. చీపురు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే ముందు వచ్చేటటువంటి సంకేతమని మనం భావించాలి. మరి చూశారు కదా, మేషరాశి వారికి ధనప్రాప్తి కలిగే ముందు వచ్చేటటువంటి సంకేతాలు ఎలా ఉండబోతున్నాయో, వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలు ఎలా ఉంటాయో, ఈ సంకేతాలన్నింటినీ మీరు జాగ్రత్తగా గ్రహించగలిగితే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులు కాగలరని చెప్పబడుతోంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.